ఏంటి కవర్ అనుకుంటున్నారా? ఇది చెప్తాను దీని స్టోరీ. హుండీ ఉంటుంది కదండి, ఆ హుండీని మొత్తం నిండిపోయిందనమాట. నిండిపోయినాక పగలగొట్టేసాము. పగలగొట్టినాక వాటిలో డబ్బులు ఇవి ఉన్నాయన్నమాట. Notes, coins, 10 rupees coins, 2 rupees coins, 1 rupee coins ఇలా ఉన్నాయి. 5 రూపీస్ కాయిన్స్ ఇలా నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవి ఓవరాల్గా 1563 రూపీస్ ఉన్నాయన్నమాట. వీటితో ఏదైనా తీసుకోవాలని అనుకుంటున్నాను గుర్తుగా. అండ్ యాక్చువల్లీ ఒక స్టోరీ చెప్పాలి. హుండీ అంటే గుర్తొచ్చింది. చిన్నప్పుడు మా అక్క నాకు ఇద్దరికి సపరేట్ సపరేట్ హుండీలు ఉండేవి అనమాట. ఆ హుండీలో నుంచి ఆ హోల్ ఉంటుంది కదా, దాంట్లో మా అక్క తెలియకుండా నేను డబ్బులు తీసుకునేదాన్ని. మనకు ఆత్రం ఎక్కువ అనమాట. మా అక్క ఎన్ని డేస్ అయినా కనుక్కునేది కాదు. అందుకని చెప్పేసి నేను ఇంకా ఉండబట్టలేక 1 or 2 డేస్లోనే నెక్స్ట్ డేనే అక్క నీకు విషయం చెప్పాలని చెప్పేసి చెప్పేదాన్ని. ఆ దెబ్బకి మా అక్క అప్పటి నుంచి హుండీలో డబ్బులు వేసుకోవడం మానేసింది. నేను తీసుకున్నా తను కనిపెట్టలేదు కదా, హోల్ అనేది కొంచెం కూడా ఇంత కూడా స్క్రాచ్ లాగా ఉండదు అనమాట. మీకు కూడా చిన్నప్పటివి ఏమైనా గుర్తుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఎంతమంది కనెక్ట్ అయ్యారో కూడా చెప్పండి.